ఇప్పుడు వైసీపీలో నెక్స్ట్ టార్గెట్ సజ్జల రామకృష్ణారెడ్డి, ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం సజ్జల భూముల మీద ఒక సర్వే అయితే మొదలైందట. కోర్టు ఆదేశాల మేరకు కడప నగర శివారులోని సీకేదిన్నె మండలంలో వివిధ సర్వే నెంబర్లో వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబం ఆక్రమణలో ఉన్న భూములపై సర్వే ప్రారంభించారు అనేది. అటవీ భూములను ఆక్రమించి తమ భూముల్లో కలిపేసుకుని సజ్జల ఎస్టేట్ ఏర్పాటు చేశారట. ఈ విషయాన్ని మన ఆంధ్రజ్యోతి కూడా రాసుకొచ్చింది. అంటే ఇక్కడ మొత్తం 180 ఎకరాల భూములు ఉన్నాయి. ఇందులో 52 ఎకరాల అటవీ శాఖ భూములని రెవెన్యూ అధికారులు గతంలోనే నిర్ధారించారు. దీనిపై సజ్జల కుటుంబీకులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. రెవెన్యూ ఫారెస్ట్ సర్వే బృందాలతో కమిటీ ఏర్పాటు చేసి నివేదిక ఇవ్వాలి అని చెప్పి కోర్టు అయితే ఆదేశించిందట. మొన్నటి వరకు పెద్దిరెడ్డి గారి భూములు మొత్తం అటవీ భూములను ఆక్రమించేసుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేది. ఇప్పుడు సజ్జల మీద పడ్డారు. నిజంగా మరి సజ్జల రామకృష్ణారెడ్డి మొత్తం 180 ఎకరాల భూములు ఉంటే ఇందులో 52 ఎకరాలు అటవీ శాఖ భూములే ఉన్నాయి అనేది మరి అది ఆరోపణ, లేదంటే నిజంగా ఆయన అటవీ శాఖ భూములను ఆక్రమించుకున్నారు అధికారులు ఉన్నప్పుడు. మొత్తానికి ఇప్పుడు టార్గెట్ అంటే భూముల వ్యవహారంలో ఇప్పుడు మొన్నటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఎలాంటి ఎలిగేషన్ అయితే తీసుకొచ్చారో ఇప్పుడు కంప్లీట్గా అది సజ్జల మీదకి షిఫ్ట్ అయింది. ఇప్పుడు కొన్ని రోజులు మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి అవినీతిపరుడు, సజ్జల రామకృష్ణారెడ్డి అక్రమార్కుడు, ఇదంతా ఈ అంశం అంతా నడుస్తుంది. మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయంలో ఆ అంశం నడుస్తూ టక్మని వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మరి సజ్జల రామకృష్ణారెడ్డి అంశం మళ్ళీ పైకి తీసుకొచ్చి ఏ కొడాలి నానిని ఇంకొకళ్ళని అరెస్ట్ చేస్తారా? మొత్తానికి ఏదో వ్యూహం అయితే నడుస్తోంది, పెద్ద కుట్ర జరుగుతోంది రాజకీయంగా. వైసీపీ నాయకులు ఆల్రెడీ మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంకా ప్రిపేర్డ్గా ఉండాలేమో అరెస్ట్ అవడం.